చికెన్ అయితే చాలా చక్కగా ఉడికింది. అన్నం కూడా వేడివేడిగా ఉంది. ఇప్పుడే దించింది మా ఆవిడైతే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే చూస్తున్నారు కదండి, చూపించు. చికెన్ కర్రీ వండామండి. యాక్చువల్గా మేము మధ్యాహ్నం పూట అయితే వండుకోము, కానీ ఇవాళ అయితే తోటలో పనిచేస్తున్నారు మా బామర్ది. అతని కోసమని చికెన్ కర్రీ వండాము. నేను కొద్దిగా తినేసి అతనికి తీసుకొని వెళ్ళి ఇవ్వాలి. మా ఊరికి వెళ్ళాలి. మా ఊర్లో తోట దగ్గర పనిచేస్తున్నారు తను. ఇక్కడ నుంచి 7 కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు. అక్కడ తీసుకొని వెళ్ళి ఇవ్వాలి. కొద్దిగా టేస్ట్ చేసి తర్వాత తనకి క్యారేజీకి తీసుకొని వెళ్ళాలి. పని అయితే గుత్తకిచ్చేస్తున్నాను. అదే వీడియో ఇప్పుడు చేస్తున్నాను. వీడియోతో బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వడ్డిస్తావా? వడ్డించుకోనమ్మా. వడ్డించుకోనా? లివర్ తీసుకుంటానే, లివర్ ఇష్టం నాకు. వేడిగా ఉంది తల్లి.
ఇప్పుడు దించాను కదా.
అవును,
1:30 అయింది టైము.
బాగుంది. వంజంగి వెళ్ళి వచ్చాము ఉదయము, అందుకనే ఫ్రెష్గా ఉన్నాను. స్నానం చేశాను కదా, కాసేపు పడుకుని ఉండేను. బాగుందమ్మా, బాగానుంది. నేను తొందరగా తినేసి బయలుదేరిపోతాను. నువ్వు కూడా కొంచెం తింటావా? తర్వాత తింటా. నాకు క్యారేజ్ ఇచ్చేసి ఫస్ట్.
తర్వాత తింటాను.
ఓకే. ఆ హాట్ బాక్స్ ఫుల్ పెట్టు రైస్. గ్రేవీ తక్కువ చేసామా తల్లి?
తక్కువ అయింది.
సరిపోద్దిలే కదా. ఇంక మనకు నైట్కి కూడా కర్రీ సరిపోద్ది ఇదే. సరే, మమ్మీ దగ్గర వెళ్ళిపో, వెళ్ళు వర్క్ చేయి, సరేనా? బాయ్. తోట దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ అండి మా తోట అయితే ఉంది. బండి అయితే ఇక్కడ ఆపేసి క్యారేజ్ డ్రింక్ అన్ని పట్టుకుని వెళ్ళిపోవాలి.
థమ్స్అప్ ఒక డ్రింక్ చెప్పాడు, భోజనం అయితే చెప్పలేదు, నేనే తీసుకొస్తున్నాను ఆకలేస్తుంది కదా అని. చేనుకైతే వచ్చేసానండి. ఇదిగో చిన్న చిన్న కంపలు ఉంటాయి, వాటిని అయితే తీస్తున్నాడు మావాడు. ఇదిగో ఇటువంటివి, ఇవి ముళ్ళ కంపలు అన్నమాట. ఇదిగో వీటినే తీస్తున్నాడు చూసి, అది చూసారు కదా, ఈ వీటిని తీస్తున్నాడు. అలాగే ఈత దుబ్బులు కూడా ఉన్నాయి, వాటిని కూడా తీస్తున్నాడు. ఒక్కడే చేస్తున్నాడు. ఒక 3 డేస్ అయింది, ఇంకొక 3-4 డేస్లో అయిపోద్దేమో. అక్కడ వరకే, ఆ పైది అయితే మాది కాదు, వేరే వాళ్ళది. ఈ కింద లైన్ వరకే. ఈ బిట్ అయిపోయింది ఆల్రెడీ, మధ్యది నేనే చేశాను. ఈ మధ్య నాకు అవ్వట్లేదు పని బిజీ వల్ల. మా బామర్దికి అయితే పని అప్పగించాను. ఎన్ని రోజుల్లో అయిపోద్ది బామర్ది ఇది?
5 రోజులు అయిపోద్ది మామ.
5 రోజులు పడుద్దా? ఓకే. క్యారేజ్ హాట్ బాక్స్ చిన్నదైపోయింది బామర్ది.
పర్వాలేదు.
యాక్చువల్గా మా బామర్దికి అయితే మాకు కూడా మధ్యాహ్నం అయితే అన్నం తీసుకోము, ఉదయము సాయంత్రమే. కానీ మనోడు ఆకలి ఉంటుంది, పని చేస్తున్నాడు కదా అనేసి తీసుకొచ్చాను. ఇప్పుడు కూడా అంటున్నాడు, ఎందుకు తీసుకొచ్చావు అన్నము, చీమలు ఉన్నాయి చూడు, చీమలు వస్తాయి, ఓన్లీ డ్రింక్ తీసుకొస్తే సరిపోను కదా అంటున్నాడు. వేడిగా ఉంది అన్నం చూడు. కర్రీ మొత్తం వేసుకో. గణేష్ యాక్చువల్గా ఉండరా అని చెప్పాను, కానీ నిన్న పనికి వెళ్ళాడంట, డబ్బులు ఇవ్వలేదు, ఈరోజు పనికి వెళ్ళేసి వస్తాను అన్నాడు. నిన్న యాక్చువల్గా ప్లాన్ చేసాము వీడియో చేద్దామని, కానీ నిన్న నాకు అవ్వలేదు. అబ్బా చూసుకోరా. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఇటువంటి చిన్న చిన్న కంపలు, ఇవి ముళ్ళు ఉంటాయి, లైట్గా ముళ్ళు ఉంటాయి. అంటే చెలిపేసాము ఆల్రెడీ. వీటినే చూసుకుంటూ మనవాడైతే తీసేస్తున్నాడు. ఓకే, ఈజీగా వచ్చేస్తాయి కదా బామరిది. బామరిది, ఇది ఒక డ్రింక్ పట్టుకెళ్ళు, మర్చిపోకు ఇంటికి, ఓకేనా? సరే అయితే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.